మేము అధికారుల వేధింపుల వల్ల సమ్మె చేపట్టాం స్వామి. మాకు గత 30 ఏళ్ళ నుంచి దీంట్లో పనిచేస్తున్నాము. మాకు PF ESI అమలు చేయడం లేదు. మాకు మళ్ళా నెక్స్ట్ జీతాలు పెంచాలంటే జీతాలు పెంచడం లేదు. పోస్ట్ శాంక్షన్లు లేవు. సబ్బులు నూనెలు ఇవ్వడం లేదు. గతంలో కార్మికుడు విధుల్లో ఉండే కార్మికుడు చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలా అని ఉంది. అతని స్థానంలో వాళ్ళ కుటుంబంలో ఎవరికొరికి ఉద్యోగం ఇవ్వాలా అని ఉంది. కనీసం చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ఎవరికి ఇవ్వడం లేదు. దాదాపు ఒక 50 సంవత్సరాల వరకు పోలప్ప అని ఒక ఆయన ఇక్కడ జాబ్ చేస్తూ ఎలక్ట్రీషియన్గా, వాటర్ మ్యాన్గా అన్ని విధులు నిర్వహించాడు. అతని కుటుంబానికి జాబ్ ఇమ్మంటే ఇవ్వడం లేదు. గాజుల లక్ష్మీనారాయణ అని ఒక ఆయన ఉన్నాడు, గాజుల ఆంజనేయులు అని. ఆయన కుటుంబంలో కూడా ఒక ఆయన చనిపోయినాడు. రామంజీ అని ఒక ఆయన చనిపోయినాడు. వాళ్ళ కుటుంబంలో ఎవరికే కానీ జాబులు ఇవ్వడం లేదు. వాళ్ళకు తోచిన వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో పెట్టుకుంటారు. వాళ్ళకు పెట్టుకున్న వాళ్ళకి జీతాలు ఇచ్చాకైతే ఆదాయం ఉంది. మా పంచాయతీలో మేము గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మాకు జీతాలు ఇవ్వమంటే మీకు ఆదాయం లేదు, జీతం పెంచక లేదు, మీ బుద్ధి పుడితే చేయండి, లేకపోతే లేదు అంటారు. ఆమె అడిగి అర్జీ ఇచ్చేకపోతే అర్జీ ఆడ పెట్టిపోండి అంటుంది. ఒక కుటుంబంలో ఒక కార్మికుడు కొద్దిగా గాయపడి ఆఫీస్కి రాలేకపోయినాడు. పోయినందువలన మేడం ఆయన బదులు ఆయన ప్లేస్లో ఆయన భార్య వస్తుంది అంటే నువ్వు బయటికి వెళ్ళిపో, మాకు ఆయనే రావాలా అంటుంది. ఆయన గాయపడ్డాడు, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యంతో ఉన్నాడన్నా కూడా వినడం లేదు. నువ్వు బయటికి వెళ్ళిపో, ఆయనే రావాలా, జీతం ఇవ్వకపోతే ఏమవుతుంది అంటారు. మా కనీసం 30 సంవత్సరాల నుంచి దీంట్లో పనిచేస్తున్నాం. ఆయన కుటుంబంలో సఫర్ అవుతాడు మేడం అని చెప్పినా కూడా ఆమె వినడం లేదు.
ఈ సమస్యపై జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు ఈ సమస్యను?
ఏమన్నా జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం స్వామి. మొన్న కూడా డిపిఓ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టినప్పుడు కూడా చెప్పాము, ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకని సమ్మెలోకి దిగాం.